Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నా నేను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థిక అభివృద్ధి చెందాలి అంటే పరిశ్రమలు రావాలి, పారిశ్రామిక అభివృద్ధి చెందితేనే, IT కంపెనీలు వస్తేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్ళుద్దని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలు ఈ యొక్క పంతాన్ని ఎత్తుకొని IT కంపెనీలకు కావచ్చు, లేకపోతే కార్పొరేట్ కంపెనీలకు కావచ్చు, లేకపోతే ఇండస్ట్రీలకు కావచ్చు, రాయితీలు ఇస్తూ, వాళ్ళకి కావాల్సినటువంటి ప్లేసులు ఇస్తూ, వాళ్ళకి కావాల్సిన కరెంటు సబ్సిడీలు ఇస్తూ, వాళ్ళకి కావాల్సిన లోన్లు ఇస్తూ, స్థలాలు కేటాయిస్తూ, అన్నీ కేటాయిస్తూ ఆ ఇండస్ట్రీలు అన్నింటినీ రాబట్టుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాయి. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది ఒక రైతుగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఆల్రెడీ మన భారతదేశంలో ఒక పెద్ద ఇండస్ట్రీ ఉంది, వ్యవసాయ రంగం అనే ఒక పెద్ద ఇండస్ట్రీ ఉంది. కొత్తగా తీసుకొచ్చే ఇండస్ట్రీల కోసం ఇన్ని సమకూర్చే మీరు ఇక్కడ ఉన్న ఇండస్ట్రీని బతికించడానికి ఎందుకు మీరు సపోర్ట్ చేయట్లేదు, ఇక్కడ ఉన్న ఇండస్ట్రీకి ఎందుకు మీరు ఈ యొక్క సహకారం అందించట్లేదు అన్నది నా ప్రశ్న. ఇవాళ వ్యవసాయ రంగం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు 60-70% మంది జీవిస్తున్నటువంటి పెద్ద ఇండస్ట్రీ. దాని ద్వారా ఆటోలకు కావచ్చు, కూలీలకు కావచ్చు, ట్రాక్టర్లకు కావచ్చు, ఎద్దులకు కావచ్చు, ఫర్టిలైజర్ షాపులు కావచ్చు, అందులో పనిచేసే గుమ్మస్తాలకు కావచ్చు, రకరకాలుగా దీని మీద ఆధారపడి జీవించే వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు. దీనికి అనుబంధ రంగాలైనటువంటి పౌల్ట్రీ పరిశ్రమ, డైరీ పరిశ్రమ, గొర్రెల ఫారమ్స్ సంబంధించినవి ఇవి చాలా ఉన్నాయి. వీటన్నిటికీ మీరు ఏదైతే రాయితీలు ఇస్తూ పరిశ్రమలు మేము ఆహ్వానిస్తున్నాం, విదేశాలు దేశ దేశాలు తిరిగేసి పరిశ్రమలు ఆహ్వానిస్తున్నాం అని చెప్పేసి మీరు ఖర్చు పెట్టే నిధులు ఇక్కడ ఉన్న ఈ వ్యవసాయ రంగం అనే పెద్ద ఇండస్ట్రీని బతికించడానికి, దీనికి ఊపిరిపోయటానికి మీరు ఖర్చు పెడితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళదా? ఖచ్చితంగా వెళ్ళుద్ది. ఎవరు చెప్పారు వెళ్ళదని? ఖచ్చితంగా వెళ్ళుద్ది. కానీ రాజకీయ పార్టీలు ఈ వ్యవసాయ రంగానికి ఖర్చు పెడితే నాయకులకి, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులకి లంచాలు రావు, అన్ని ప్రభుత్వ ఉద్యోగులకి లంచాలు రావు. ఈ యొక్క కోణాలు, కేవలం ఈ యొక్క కోణాలు చూసి ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీని చంపేస్తూ దేశ విదేశాలు తిరుగుతూ మేము ఇండస్ట్రీని తీసుకుని వస్తామంటున్నారు. ఇండస్ట్రీలు అవసరమే, IT కంపెనీలు అవసరమే, మీరు చెప్పే కారిడార్స్ అవసరమే, మీరు చెప్పే అభివృద్ధికి సంబంధించిన కంపెనీలు అవసరమే. కానీ మన దగ్గర ఉన్న ఇండస్ట్రీని చంపేసి ఆ ఇండస్ట్రీలు బతికిస్తామంటే రాబోయే రోజుల్లో మరి ఈ ఇండస్ట్రీని కూడా మళ్ళీ మనం అన్ని సబ్సిడీలు ఇచ్చి, లేకపోతే అన్నీ ఇచ్చేసి, లేకపోతే ఆహార పదార్థాలను దేశ విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుందామా? ఆలోచించండి. ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది పాలకులకి. ఈ రోజున వ్యవసాయ రంగం సర్వనాశనం అయిపోయింది. 100కి 100% సర్వనాశనం అయిపోయింది. 25 సంవత్సరాల నా వ్యవసాయ రంగంలో వ్యవసాయం మీద మక్కువ, మోజు, ఇష్టంతో వ్యవసాయం చేశాను. కానీ ఈ సంవత్సరంతో నా వ్యవసాయ రంగానికి ఫుల్ స్టాప్ పెట్టాలని నిర్ణయం తీసుకున్నాను. నా 25 సంవత్సరాల వ్యవసాయ రంగంలో ఈ భూతల్లికి, ఈ భూమికి నాకు ఉన్నటువంటి అనుబంధానికి తెరదించేటటువంటి సమయం ఆసన్నమైంది. తెరదించేస్తున్నాను కూడా. ఒక్కసారి ఆలోచన చేయండి. నాలాంటి యువ రైతులు చాలామంది ఈ రోజున వ్యవసాయం వైపు మొక్కు చూపటం లేదు, వ్యవసాయాన్ని వదిలేస్తున్నారు. ఒకవేళ చేసిన అరకొరగా సన్నకారు పంటలు, కంది కావచ్చు, లేకపోతే ఇంకో పంటలు, కూలీలకి ఉపాధి లేనటువంటి పంటలు కావచ్చు, లేకపోతే ఖర్చు తక్కువలో ఉండేటువంటి పంటలు కావచ్చు వేస్తూ జీవనాన్ని కొనసాగించే స్థాయికి దిగజారిపోయింది వ్యవసాయ రంగం. చేతులు జోడించి పెట్టుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఎవరికైనా సరే రాజకీయాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాల్లో శాసిస్తున్న ప్రతి ఒక్కరికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఆలోచన చేయండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆల్రెడీ ఒక పెద్ద ఇండస్ట్రీ ఉంది, వ్యవసాయ రంగం అనే ఒక పెద్ద ఇండస్ట్రీ ఉంది. దీన్ని బతికిస్తూ మిగిలిన ఇండస్ట్రీలు కూడా మన రాష్ట్రానికి తీసుకురండి, మన రాష్ట్రం సస్యశ్యామలం అవుతుంది. కానీ ఈ ఇండస్ట్రీని చంపేస్తూ మిగిలిన ఇండస్ట్రీలు బతికిస్తామంటే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఖచ్చితంగా అధోగతి పాలవుతుంది. మీరు తీసుకొచ్చే ఇండస్ట్రీలో ఎంతమంది ఎన్ని కోట్లు సంపాదించగలరు, ఎంతమంది తలెత్తుకొని జీవనం చేయగలరు, ఎంతమంది ఆత్మాభిమానంతో బతకగలరు, ఒక్కసారి ఆలోచన చేయండి. 10 ఎకరాలు సాగు చేస్తున్న రైతుగా నేను ఈ రోజు వరకు ఆత్మాభిమానంతో గర్వంగా బతికాను. నేను నా స్వశక్తితో బ్రతుకుతూ నా రక్తాన్ని చెమట రూపాన్ని చిందించేసి నేను బ్రతుకుతూ నా రాష్ట్రంలో కొంతమందికి జీవనోపాధి కల్పిస్తున్నాను. కానీ ఈ రోజున నేనే గుమ్మస్తాగి వెళ్ళాల్సిన దుస్థితికి ఈ రోజున వ్యవసాయ రంగం దిగజారిపోయిందంటే మీరు చంపేస్తుంది వ్యవసాయ రంగాన్ని కాదు, మీకు అన్నం పెట్టే రైతుని, మీకు జన్మనిచ్చినటువంటి తల్లిని, మిమ్మల్ని కాపాడుతున్నటువంటి తండ్రిని చంపేస్తున్నట్టు అన్నది ఒక్కసారి గుర్తుంచుకొని ఇప్పటికైనా సరే వ్యవసాయ రంగాన్ని కాపాడతారని, కాపాడాలని మాబోటి రైతులు అందరూ వ్యవసాయ రంగం నుంచి బయటకు వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీరు ఎన్ని కోట్లు తీసుకొచ్చి పారిశ్రామిక అభివృద్ధి చేసినా సరే ఏ కంప్యూటర్ మీకు బో పెట్టదు, ఏ మొబైల్ మీకు బో పెట్టదు, ఏ సిమెంట్ ఫ్యాక్టరీ మీకు బో పెట్టదు. కేవలం భూమిలోంచి వచ్చిన వరిగింజతో మాత్రమే బతకగలరు. దయచేసి ఆ విధమైన ఆలోచనలు చేయాలని, ఆత్మహత్యల వైపు ప్రయాణిస్తున్న రైతాంగాన్ని, అధోగతి పాలవుతున్న వ్యవసాయ రంగాన్ని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.